Telugu audio book ఛానల్కు స్వాగతం. ThinkAndGrowRich, ఆలోచించండి ఐశ్వర్యవంతులు కండి. NapoleonHill. Chapter 15, 6 భయ పిశాచాలు. Part 1, how to outwit the 6 ghosts of fear. మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోండి. ఈ చివరి చాప్టర్ని చదువుతూ మీ దారికి అడ్డుగా నిలిచిన పిశాచాలెన్నో గుర్తించండి. ఈ పుస్తకంలోని ఫిలాసఫీని ఏ కాస్తైనా మీరు ఇంప్లిమెంట్ చేసే ముందు మీ మనసు దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. అలా మనసును సిద్ధపరచడం పెద్ద కష్టమేం కాదు. సందిగ్ధం, సందేహం, భయం అనే 3 శత్రువుల్ని అధ్యయనం, విశ్లేషణ, అవగాహనల ద్వారా జయించడంతో మీ మనసు ఆ సంసిద్ధతను సాధిస్తుంది. మీ మనసులో ఈ 3 శత్రువులు లేదా వాటిలో ఏ ఒక్కటైనా ఉంటే సిక్స్త్ సెన్స్ పనిచేయదు. ఈ 3 శత్రువులు పరస్పర సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఒకదానికి చోటు దొరికితే చాలు, మిగతా 2 పిలవకపోయినా వచ్చి చేరుతాయి. సందిగ్ధం అన్నది భయానికి విత్తనం లాంటిది. మీరు చదువుతున్నంతసేపు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. సందిగ్ధం సందేహంగా మారుతుంది. తర్వాత ఈ రెండూ కలిసి భయంగా రూపాంతరం చెందుతాయి. ఇలా ఇవి రెండూ కలిసే ప్రక్రియ నెమ్మదిగానే సాగుతుంది. అందుకే ఈ 3 శత్రువులు అంత ప్రమాదకరంగా పరిణమిస్తాయి. అవి విత్తన రూపంలో మొదలై వ్యక్తి గమనించకుండానే అతనిలో ఇంతింతే వటుడింతే అన్నట్టు పాతుకుపోతాయి. ఈ ఫిలాసఫీ భౌతికంగా వినియోగించుకునే ముందు ఈ చాప్టర్లో పేర్కొన్న చివరి అంశాన్ని పూర్తిగా మీరు అర్థం చేసుకోవాలి. ఎందరెందరో పేదలుగానే ఎందుకు మిగిలిపోతున్నారో, ఐశ్వర్యవంతులు ఏ సత్యాన్ని గ్రహించారో, అది డబ్బు కావచ్చు లేదా మరేదైనా మానసిక విజయం కావచ్చు, అయినప్పటికీ దాని తాలూకు రహస్యాన్ని ఈ అంశం విశ్లేషిస్తుంది. 6 భయపిశాచాల ఉనికికి దారితీసే కార్యకారణ సంబంధాలన్నిటి మీద దృష్టి సారించడమే ఈ చాప్టర్ లక్ష్యం. మనం ఒక శత్రువుని జయించాలంటే తొలుత ఆ శత్రువు పేరు, దాని అలవాట్లు, దాని చిరునామాల గురించిన పూర్తి అవగాహన పెంచుకోవాలి. ఈ చాప్టర్ని చదువుతూ ఈ 6 భయాల్లో మీలో ఏ ఏ భయాలు చోటు చేసుకుని ఉన్నాయో గుర్తించొచ్చు. ఈ అంతర్గత శత్రువుల అలవాట్ల ద్వారా మీరు మోసపోకండి. కొన్నిసార్లు అవి మీ సబ్ కాన్షియస్లో దాగి ఉంటాయి. వాటిని కనిపెట్టడం కష్టమవుతుంది, తొలగించడం కూడా కష్టమవుతుంది. 6 ప్రధాన భయాలు. ప్రతి మనిషిని ఏదో ఒక సమయంలో ఏదో ఒక విధాన బాధించే 6 ప్రధాన భయాలు ఉన్నాయి. ప్రతి మనిషిలో ఇవన్నీ లేదా కొన్ని మేళవింపుగా ఉంటాయి. 6 భయాల్ని కలిగి ఉండడం అన్నది చాలా మందిలో కనిపించదు. అంతవరకు వాళ్ళు అదృష్టవంతులే. ఆ భయాలు వాటి క్రమ పరిణామం ఇలా ఉంటుంది. 1. పేదరికం వల్ల భయం, the fear of poverty. 2. విమర్శ అంటే భయం, the fear of criticism. 3. రోగ భయం, the fear of ill health. 4. ఎవరి ప్రేమనైనా పోగొట్టుకుంటామన్న భయం, the fear of loss of love of someone. 5. వృద్ధాప్యం అంటే భయం, the fear of old age.
6. మరణ భయం, the fear of death. ఇవి కాక మరే భయాలున్నా అవి పెద్దగా లక్ష్య పెట్టదగినవి కావు. అవన్నీ కూడా ఈ 6 భయాల్లోంచి పుట్టుకొచ్చేవే. భయాలనేవి మానసిక స్థితిగతుల కంటే భిన్నమైనవి కావు. మానసిక స్థితిని మనం నియంత్రించొచ్చు, సరైన దారిలో పెట్టొచ్చు. ఆలోచన స్ఫురణల రూపంలో స్వీకరించకుండా మనిషి దేన్ని సృష్టించలేడు. ఈ మాట తర్వాత మరో ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేసుకుందాం. అదేంటంటే మనిషిలో ఆలోచనా ప్రకంపనలు వెనువెంటనే తత్సంబంధిత భౌతిక రూపాన్ని సంతరించుకుంటాయి. ఆ ఆలోచనా ప్రకంపనలు సెల్ఫ్ Motivation ద్వారా లేదా ఎక్స్టర్నల్ మోటివేషన్స్ ద్వారా కూడా సంభవించొచ్చు. ఆలోచన స్ఫురణల్ని ఎంచుకోవడం అన్నది యథాలాపంగా జరిగే ప్రక్రియ. ఆ ఆలోచన స్ఫురణలు వ్యక్తి తాలూకు ఫైనాన్షియల్, ఇండస్ట్రియల్, జాబ్ లేదా సామాజిక పరమైనవి కావచ్చు. ఇక్కడ మేము ఒక గొప్ప అవగాహనకు తెరతీస్తున్నాం. కొంతమంది అదృష్టవంతుల కన్నా ఎక్కువ కెపాసిటీ, ట్రైనింగ్, ఎక్స్పీరియన్స్, మానసిక స్థితి కలిగినప్పటికీ మరికొందరు అదృష్టహీనులుగానే ఎందుకు మిగిలిపోతున్నారో తెలిపే అవగాహన ఇది. ప్రతి మనిషి తన మనసు మీద పూర్తి అధికారాన్ని, నియంత్రణను కలిగి ఉంటాడు అనే సత్యం ద్వారా ఈ అవగాహన వివరించొచ్చు. ఈ నియంత్రణ సహాయంతో ఇతరుల మనసుకు సంబంధించిన ఆలోచన స్ఫురణల్ని గ్రహించేందుకు వీలుగా వ్యక్తి తన మనసును పూర్తిగా తెరిచి ఉంచుకోవడం లేదా మూసివేయడం, తనకిష్టమైన ఆలోచన స్ఫురణల్నే గ్రహించడం వంటివి చేయొచ్చు. నేచర్ మనిషిని అన్ని విధాలా నియంత్రిస్తుంది, ఒక్క అతని ఆలోచనల్ని తప్ప. ఈ నిజానికి మరో నిజాన్ని కూడా మనం జోడించొచ్చు. మనిషి దేని సృష్టించినా తొలుత దాన్ని ఆలోచన స్ఫురణల రూపంలోనే స్వీకరిస్తాడు. ఈ రెండు నిజాలు భయాన్ని జయించే దిశగా మనిషిని నడిపిస్తాయి. ప్రతి ఆలోచన దానికి సమానమైన భౌతిక రూపంలోకి ట్రాన్స్ఫర్ అయి తీరుతుందన్నది నిజమైతే, భయం, పేదరికానికి సంబంధించిన ఆలోచన స్ఫురణలు ఎన్నటికీ ధైర్యంలోకి, ధనంలోకి ట్రాన్స్ఫర్ కావన్నది కూడా అంతే నిజం. పేదరికం అంటే భయం. పేదరికం, ఐశ్వర్యం ఈ రెండిటి మధ్య ఎలాంటి సయోధ్య కుదరదు. ఈ రెండిటికి సంబంధించిన రహదారులు పరస్పరం వ్యతిరేక దిశలోనే ప్రయాణిస్తాయి. మీరు ఐశ్వర్యాన్ని కోరుకుంటే పేదరికం వైపు దారితీసే పరిస్థితుల్ని ఖచ్చితంగా తిరస్కరించి తీరాలి. సంపదల దిశగా వెళ్లే మార్గానికి తొలి ద్వారం Burning Desire. బర్నింగ్ డిజైర్ను ఎలా సద్వినియోగం చేసుకోవాలో మొదటి చాప్టర్లోని సూత్రాల ద్వారా మీకు అర్థమై ఉంటుంది. భయానికి సంబంధించిన ఈ చాప్టర్లో బర్నింగ్ డిజైర్ను ఎలా ఉపయోగించుకోవాలనే దాని తాలూకు సలహాలు లభిస్తాయి. ఇక్కడ ఈ ఫిలాసఫీని మీరు ఏ మేరకు జీర్ణించుకున్నారన్న దానికి సంబంధించి మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. భవిష్యత్తు మీకోసం ఏం దాచిందో చెప్పడానికి ఇదే సరైన సమయం. ఇక్కడ మీ భవిష్యత్తుకు మీరే కర్తలు. ఈ చాప్టర్ని చదివిన తర్వాత కూడా మీరు పేదరికాన్నే అంగీకరించాలనుకుంటే మీ మనసును దరిద్రం వైపు యథేచ్ఛగా మళ్లించుకోవచ్చు. ఇక్కడ తుది నిర్ణయం తీసుకోవడాన్ని మీరు నివారించలేరు. మీరు సంపదనే కోరుకుంటే అది ఏ రూపంలో కావాలో, ఎంత కావాలో ఖచ్చితంగా నిర్ణయించుకోండి. ఐశ్వర్యానికి దారేదో మీకు తెలుసు. మీ చేతిలో ఒక రోడ్ మ్యాప్ కూడా ఉంది. శ్రద్ధగా అనుసరిస్తే అది మిమ్మల్ని మీ గమ్యానికి చేరుస్తుంది. కానీ ప్రయాణాన్ని ప్రారంభించడానికే మీరు సందేహిస్తే లేదా మధ్యలో ప్రయాణాన్ని ఆపేస్తే అది స్వయంకృతాపరాధమే అవుతుంది. దేనికైనా బాధ్యత మీదే.
జీవితం నుంచి ఐశ్వర్యాన్ని కోరుకోని మీ నిర్లక్ష్యానికి లేదా మీ ఫెయిల్యూర్కి బాధ్యతని అంగీకరించలేని మీ పిరికితనానికి ఎలాంటి సాకులు వర్తించవు. ఫెయిల్యూర్కి బాధ్యతని అంగీకరించడం అన్నది ఒక విషయాన్ని స్పష్టం చేస్తుంది. అదొక్కటే మిమ్మల్ని మీరు నియంత్రించుకోగలిగింది. అదే మీ మానసిక స్థితి. మానసిక స్థితి అన్నది ఒక వ్యక్తి తనకు తానుగా తయారు చేసుకునేది. దాన్ని మనం బయట కొనుక్కోలేం, కేవలం సృష్టించుకోగలం అంతే. సర్వ వినాశకారిగా పరిణమించే భయం. పేదరికం అనేది ఒక మానసిక స్థితి మాత్రమే. కానీ ఏ విషయంలోనైనా అది వ్యక్తికి ఉండే అన్ని అవకాశాల్ని ధ్వంసం చేసేస్తుంది. భయం మనిషిలోని విచక్షణా శక్తిని హరించి వేస్తుంది, ఉత్సాహాన్ని మట్టుబెడుతుంది, కార్యశూరతను నీరుగార్చుతుంది, లక్ష్యాన్ని నిర్ణయించుకోవడంలో సందిగ్ధాన్ని సృష్టిస్తుంది, మందకొడితనాన్ని పెంచి పోషిస్తుంది, సెల్ఫ్ కంట్రోల్ను దాదాపు అసాధ్యం చేసేస్తుంది. భయం వల్ల వ్యక్తిత్వ లోపాలు చోటు చేసుకుంటాయి, నిర్ణయాత్మక శక్తిని నిర్వీర్యం చేస్తుంది, ఏకాగ్రతను నాశనం చేస్తుంది, మొండితనాన్ని పెంచుతుంది, వ్యక్తిలోని విల్ పవర్ని నీరుగార్చుతుంది, ఆశయాన్ని ధ్వంసం చేస్తుంది, జ్ఞాపక శక్తి మసకబారుతుంది, అన్ని దారుల నుంచి ఫెయిల్యూర్ని ఆహ్వానిస్తుంది, ప్రేమను చంపేస్తుంది, అన్ని రకాల మానసిక అనుభూతుల్ని ధ్వంసం చేస్తుంది, స్నేహ సంబంధాల్ని చెడగొడుతుంది, 100 దారుల నుంచి ప్రమాదాన్ని ఆహ్వానిస్తుంది, నిద్రలేమి, బాధ, విచారాలకు దారితీస్తుంది. మనసు కోరుకున్న ప్రతిదాన్ని పొందే ప్రపంచంలోనే మనం ఉన్నప్పటికీ ఇదంతా మనల్ని శూన్యంలోకి నెడుతుంది. మనకు మన కోరికలకు మధ్య ఏమీ మిగలకుండా ఏం కావాలో తేల్చుకోలేని అనిశ్చితిలో మనల్ని పడేస్తుంది. పేదరికానికి భయపడడం అనేది మనిషిని నిర్వీర్యం చేసే 6 భయాల్లోకి అత్యంత భయానకమైంది. దాన్ని జయించాలంటే అంత సులభం కాదు కాబట్టి భయాల జాబితాలో దానికి అగ్రస్థానం ఇవ్వవలసిందే. పేదరికపు భయం మనిషిలోని పారాసైట్స్ లక్షణం నుంచి పుడుతుంది. తోటి మనుషుల మీద ఆర్థికంగా ఆధారపడడం వల్ల ఇది మనిషిలో చోటు చేసుకుంటుంది. జంతువుల ప్రాథమిక లక్షణమే ఇది. వాటి ఆలోచనా శక్తి తక్కువగా ఉండడం వల్ల అవి భౌతికంగా పారాసైట్స్గా ఉంటాయి. కానీ మనిషి మాత్రం తన ఆలోచనా శక్తి వల్ల, వివేచన వల్ల తోటి మనుషుల రక్తమాంసాల్ని భుజించడు. అయితే అవతలి వారిని ఆర్థికంగా దోచేయడంలో మనిషి ఆనందాన్ని వెతుక్కుంటాడు. ఇతరుల నుంచి తనను తాను రక్షించుకునేందుకు అతను వీలైనన్ని చట్టాన్ని కనిపెట్టాడు. పేదరికం కన్నా మనిషిని బాధించేది, అవమానించేది మరొకటి లేదు. పేదరికాన్ని అనుభవించిన వారికే దీని అర్థం బోధపడుతుంది. మనిషి పేదరికానికి భయపడడంలో వింతేమీ లేదు. సుదీర్ఘకాలంలో మనిషి ఏ అనుభవాలనైతే నేర్చుకున్నాడో అవే సాటి మనిషి మీద మనిషిలో అపనమ్మకాన్ని పెంచాయి. డబ్బు, భౌతిక సంపదల విషయంలో అతను తోటి మనుషుల్ని నమ్మాడు. ఏ మార్గంలోనైనా ఐశ్వర్యాన్ని సంపాదించడానికి మనిషి తహతహలాడుతాడు. సాధ్యమైతే న్యాయబద్ధమైన మార్గాల్లో సంపాదిస్తాడు. సాధ్యం కాకపోతే అత్యవసరమైతే ఇతర దగ్గరి మార్గాల కోసం అన్వేషిస్తాడు. సెల్ఫ్ అనాలిసిస్ మనిషిలోని బలహీనతల్ని బయటపెడుతుంది. ఆ బలహీనతల్ని బయటపెట్టుకోవడానికి మనిషి ఇష్టపడడు. కానీ జీవితం నుంచి అపరిపక్వతను, పేదరికాన్ని తప్ప అంతకన్నా ఉన్నతమైన ఆశయాల్ని సాధించుకోవడానికి మనిషికి సెల్ఫ్ అనాలిసిస్ ముఖ్యం.
సెల్ఫ్ అనాలిసిస్ చేసుకునేటప్పుడు మీరే కోర్టు, మీరే న్యాయమూర్తి, మీరే వాది, మీరే ప్రతివాది, మీరే బాధితుడు, మీరే ముద్దాయి, మీరే విచారణ సర్వస్వం. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. నిజాన్ని నిర్భయంగా అంగీకరించండి. మిమ్మల్ని మీరు సూటిగా ప్రశ్నించుకోండి. సరైన సమాధానాల్ని రాబట్టండి. పరీక్ష పూర్తయిన తర్వాత మిమ్మల్ని గురించి మీకే ఒక మంచి అవగాహన ఏర్పడుతుంది. ఈ సెల్ఫ్ అనాలిసిస్లో మీరు మంచి న్యాయమూర్తిగా వ్యవహరించలేనని భావిస్తే నిష్పాక్షిక న్యాయమూర్తిగా వ్యవహరించే మీ ఆత్మీయుల సహాయం తీసుకోండి. సత్యమే మీ లక్ష్యం కావాలి. సత్యాన్ని సాధించండి. అది మిమ్మల్ని తాత్కాలికంగా ఇబ్బంది పెట్టేదే అయినా లక్ష్య పెట్టకండి. మీరు దేనికి ఎక్కువగా భయపడతారు అని ప్రశ్నించినప్పుడు చాలా మంది నేను దేనికి భయపడను అనే సమాధానం చెబుతారు. ఆ జవాబు ఖచ్చితమైనది కాకపోవచ్చు. ఎందుకంటే తాము బందీలమేనని, వైకల్యంతో బాధపడుతున్నామని, మానసికంగా శారీరకంగా ఏదో ఒక భయంతో కుంగిపోతున్నామని చాలా మందికి తెలియదు. భయం మనిషిలో లోలోతుల్లో పాతుకుపోయి ఉంటుంది. దాని ఉనికి వ్యక్తి స్వయంగా గుర్తించలేడు. సాహసోపేతమైన విశ్లేషణ మాత్రమే ఈ విశ్వవ్యాప్త శత్రువులను వెలికితెస్తుంది. మీరు అలాంటి విశ్లేషణను ప్రారంభించినట్టయితే మీ స్వభావాన్ని కూలంకషంగా పరిశోధించండి. మీరు తరచి చూడాల్సిన విషయాల జాబితా ఇంకా ఉంటుంది. పేదరికపు భయం తాలూకు సూచనలు. Symptoms of the fear of poverty. Indifference, వ్యతిరేకత. సాధారణంగా ఒక స్పష్టమైన లక్ష్యం లేకపోవడంగా ఇది వ్యక్తమవుతుంది. పేదరికాన్ని సహించాలనుకోవడం, జీవితం ఏదిస్తే దాన్నే మారు మాట్లాడకుండా స్వీకరించడం, మానసిక శారీరకమైన బద్ధకం, కార్యశూరత్వం, క్రియేటివిటీ, ఉత్సాహం, సెల్ఫ్ కంట్రోల్ లోపించడం దీని లక్షణాలు. ఇండెసిషన్, సందిగ్ధం. మన తరపున ఆలోచించే బాధ్యతను కూడా ఇతరుల మీదకి నెట్టేసే మనస్తత్వం. గట్టు మీద నిలబడి చూసే లక్షణం. డౌట్, సందేహం. దేన్నైనా సరే సమర్థించుకోవాలనుకోవడం, సాకులు వెతకడం, వివరణలిచ్చుకోవడం లేదా పదే పదే క్షమాపణలు చెప్పడానికి సిద్ధమైపోవడం, కొన్ని సందర్భాల్లో విజేతలను చూసి అసూయ చెందడం లేదా తనను విమర్శించిన వారిని ద్వేషించడంగా ఇది వ్యక్తం అవుతుంది. వర్రీ, ఆందోళన. ఇతరుల్లో తప్పులనడంగా ఇది వ్యక్తమవుతుంది. ఆదాయానికి మించి ఖర్చు చేయడం, ఎప్పుడూ మూతి ముడుచుకుని ఉండడం, మద్యపానాన్ని, మాదక ద్రవ్యాల్ని తీసుకోవాలన్న తృష్ణని ఆపుకోలేకపోవడం, మర్యాద మన్ననల్ని ప్రదర్శించలేకపోవడం, ఇబ్బంది పడడం, సెల్ఫ్ కాన్షియస్ ని కోల్పోవడం వంటివి దీని లక్షణాలు. ఓవర్ కాషన్, అతి జాగ్రత్త. విజయాన్ని సాధించడం మీద కాక ప్రతి విషయంలోనూ నెగటివిటీని వెతకడం, వాటి గురించే ఆలోచించడం, ఎదురవబోయే ఫెయిల్యూర్స్ మీదనే ఏకాగ్రతను నిలపడానికి శక్తియుక్తులన్నిటినీ ఉపయోగించడం. వినాశనానికి దారితీసే అన్ని మార్గాల గురించి తెలుసుకోవడమే తప్ప ఫెయిల్యూర్ని నిరోధించే చిన్న ఉపాయం గురించి ఆలోచించలేకపోవడం. కార్యాచరణకు సరైన ముహూర్తం కోసం వేచి చూడడం. ఈ వేచి చూడడమే ఒక అలవాటుగా మారడం. విజేతల గురించి మర్చిపోయి ఫెయిల్యూర్కి గురైన వ్యక్తుల గురించి ఆలోచించడం. గారెలో చిల్లు గురించే తప్ప గారెను పట్టించుకోకపోవడం, నిరాశావాదం ఇవన్నీ అజీర్ణానికి దారితీస్తాయి. మత్తులో పడి ఉండడాన్ని, నోటి నుంచి దుర్వాసన వెలువడడాన్ని ఇవి ఎక్కువ చేస్తాయి. ఫలితంగా ఆరోగ్యం దెబ్బతింటుంది. ప్రోకాస్టినేషన్, జాప్యం.
గత ఏడాది పూర్తి చేయాల్సిన పనిని కూడా రేపటిదాకా వాయిదా వేయడం, సాకులు వెతకడంలోనే కాలయాపన చేయడం. ఇది అతి జాగ్రత్త, సందేహం, ఆందోళనలకు దారితీస్తుంది. అవకాశం ఉన్నప్పటికీ బాధ్యతను అంగీకరించకపోవడం. ఎదురుదాడి చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ సర్దుకుపోవడానికే మొగ్గు చూపడం. కష్టాలు విజయానికి సోపానాలంటూ వాటిని అధిగమించే ప్రయత్నం చేయకుండా సహించడం. జీవితం మంచి సంతోషాన్ని, అభివృద్ధిని, సంతృప్తిని, ఐశ్వర్యాన్ని కోరుకోకుండా అదిచ్చిన అనాపైసలతోనే సర్దుకుపోవడం. వైఫల్యం సంభవించినప్పుడు దారులన్నింటినీ మూసేసి కోలుకోవడాన్ని అసంభవం చేయడం. ఆత్మవిశ్వాసం పూర్తిగా లోపించడం, మానసిక బలహీనతలకు లోనవడం, లక్ష్యశుద్ధి లేకపోవడం, సెల్ఫ్ కంట్రోల్, ఉత్సాహం, ఆశయం, తృష్ణల్ని కోల్పోవడం, కార్యకారణ సంబంధాన్ని నిర్వచించడంలో అసమర్థత, సంపదల్ని కాకుండా దరిద్రాన్నే కోరుకోవడం. పోరాట స్ఫూర్తి కలిగిన వారితోనూ ఐశ్వర్యాన్ని వెంటాడే వారితోనూ కాకుండా పేదరికంతో రాజీపడి జీవించే వారి సాంగత్యాన్ని అభిలషించడం. డబ్బు మాట్లాడుతుంది. Money talks. డబ్బు గురించిన పుస్తకాన్ని ఎందుకు రచించావు, సంపదంటే డబ్బేనా అని నన్ను ఎవరైనా ప్రశ్నించొచ్చు. డబ్బు కన్నా మించిన సంపదలు అనేకం ఉన్నాయని కొందరు నమ్మొచ్చు. నిజమే, డబ్బుతో కొలవలేని సంపదలు ఉండొచ్చు. కానీ నాకు కావాల్సినంత డబ్బునివ్వండి, నాకు కావాల్సిందంతా నేను దొరకబుచ్చుకుంటాను అని చెప్పేవాళ్ళు కోట్లాది మంది ఉన్నారు. డబ్బును ఎలా సంపాదించాలో చెప్పే ఈ పుస్తకాన్ని నేను రచించడం వెనుక ఒక కారణం ఉంది. కోట్లాది మంది స్త్రీ పురుషులు పేదరికపు భయం వల్ల నిర్వీర్యమైపోతున్నారు. వ్యక్తిని ఈ భయం ఏ విధంగా ప్రభావితం చేస్తుందో వెస్ట్బ్రూక్ పెగ్లర్ ఈ విధంగా వర్ణించాడు. డబ్బంటే కేవలం మెటల్ కాయిన్స్, కాగితం ముక్కలు మాత్రమే. డబ్బుతో కొనలేని హృదయంగమైన సంపదలు అనేకం ఉన్నాయి. కానీ చాలా మంది ఫెయిల్యూర్స్ ఈ విషయాన్ని గుర్తెరగరు. వారు తమ స్వీయ శక్తుల్ని కోల్పోతారు. ఒక వ్యక్తి ఉద్యోగం కోసం వెతుక్కుంటూ రోడ్ల వెంట పడినప్పుడు అతనికి ఉద్యోగమే దొరకకపోతే అతనిలో మానసికంగా ఒక లోపం తలెత్తుతుంది. వంగిన భుజాలతో, జారిపోయిన టోపీతో కాళ్ళీడ్చుకుంటూ నిరాశాపూరితంగా అతను కనిపిస్తాడు. ఉద్యోగాల్ని సంపాదించుకున్న ఇతరులతో తనను తాను పోల్చుకోగా తలెత్తే న్యూనతాభావాన్ని నుంచి అతను తప్పించుకోలేడు. వాళ్లంతా స్వభావరీత్యా, ప్రజ్ఞాపాటవాల రీత్యా తనకన్నా అధములను తెలిసినప్పటికీ అతని ఈ న్యూనతాభావం వదిలిపెట్టదు. అతని చుట్టూ ఉండేవారంతా, చివరికి అతని స్నేహితులు కూడా ఒక ఆధిక్యతా భావంతో మసులుకుంటూ అతన్ని ఒక అనామకుడిలాగా చూస్తారు. ఇది వాళ్ళు తెలిసి చేయొచ్చు, తెలియకుండా కూడా చేయొచ్చు. అతను వాళ్ల దగ్గర వీళ్ల దగ్గర అప్పులు చేసి బతకచ్చు. కానీ ఎంతో కాలం అలా జీవనాన్ని సాగించలేడు. సర్వైవల్ కోసం ఇలా అప్పులు చేయాల్సి రావడం నిజంగా దుర్భరం. ఇలా వచ్చే డబ్బు అతనిలోని శక్తుల్ని నిర్వీర్యం చేసేస్తుంది. కష్టపడి సంపాదించిన డబ్బు మనిషికి ఉత్సాహాన్నిస్తుంది. కానీ ఇది అందరికీ వర్తించదులేండి. ఎందుకంటే కొందరికి ఇలా గాలి బతుకు బతికేయడానికి ఎలాంటి అభ్యంతరమూ ఉండదు. ఆత్మగౌరవంతో జీవించాలనుకునే వ్యక్తులు మాత్రం ఇలా అప్పులు చేసి జీవించడాన్ని ఎంతో కాలం సహించలేరు. ఈ విషయంలో మహిళల ఆలోచన ధోరణి భిన్నంగా ఉంటుంది. వాళ్లల్లో తిండికి బట్టకి మొహం వాచిన వాళ్ళు తక్కువగానే ఉంటారు.
అలాంటి అభాగ్యులు వీధుల్లో బిచ్చగత్తెలుగా కనిపిస్తూ ఉంటారు. వీరి సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. ధనలేమి పురుషుల్ని బాధించినట్టు మహిళల్ని బాధించదు. మహిళల్లో ఎక్కువ మందికి కుటుంబం రక్షణ కల్పిస్తుంది. నేను ఆరోగ్యంగా యవ్వనంలో ఉన్న మహిళల గురించి చెబుతున్నాను. వీళ్లలో చాలా మంది నిరాశలో కూరుకుపోయి ఉంటారు. ఈ నిరాశ వాళ్ళని క్రమంగా చంపేస్తుంది. ఒక పురుషుడు జాబ్ని పొందలేకపోతే అతను దానికోసం ఎంత దూరమైనా వెళ్లి అన్వేషించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం కోసం పురుషుడు మైళ్ల కొద్దీ దూరం వెళ్ళగలడు. నెలసరి జీతం కాకపోయినా కమిషన్ పద్ధతిలో కూడా ఎవ్వరూ కొనడానికి ఇష్టపడని వస్తువుల్ని సైతం మనుషుల్ని బతిమాలి అయినా కొనిపించి ఒక ఉపాధిని పొందగలడు. అదీ సాధ్యం కాకపోతే అతను మళ్లీ వీధుల్లోకి వచ్చి బిచ్చమెత్తుకోగలడు. అతను జాబ్ను అన్వేషిస్తూ తన ప్రయాణాన్ని అనంతంగా కొనసాగించగలడు. దుకాణంలోని వస్తువులకేసి గాజు అద్దాల్లోంచి ఆశగా తొంగి చూస్తూ ఉంటాడు. వాటిని కొనుక్కోలేకపోయినందుకు చిన్నబోతాడు. కొనుక్కునే స్తోమత ఉన్నా వారికి దారినిచ్చి పక్కకి తొలగి నిల్చుంటాడు. అతను రోడ్డు పక్కన బెంచీల మీద సేద తీరగలడు. ఒకప్పుడు ఉద్యోగం చేసిన కాలంలో కొనుక్కున్న బట్టల్ని ధరిస్తాడు. కానీ అవి అతని ప్రస్తుత దారిద్ర్యాన్ని దాచలేవు. లెక్కలు రాసేవాళ్లు, గుమస్తాలు, మందుల దుకాణాల వాళ్ళు అందరూ తమ తమ పనుల్లో మునిగిపోయి ఉండగా అతను వాళ్ళకేసి నిస్సహాయంగా చూస్తాడు. అతని మనసులో ఏ మూలనో వారి పట్ల సన్నటి ద్వేషం రగులుకుంటుంది. వాళ్ళకి తమదైన స్వాతంత్ర్యం, ఆత్మగౌరవం ఉంటాయి. కానీ వీటన్నిటినీ చూస్తూ అతను తనతో తాను వాదులాడతాడు. తాను కూడా మంచి వ్యక్తినేనని తనను తాను నమ్మించుకోవడానికి శతదా ప్రయత్నిస్తాడు. అతనిలో ఈ అంతర్యుద్ధానికి మూల కారణం డబ్బే, డబ్బు లేకపోవడమే. అతని చేతిలో కాస్త డబ్బుంటే అతను కూడా తనను తాను మళ్లీ పొందుతాడు. విమర్శ అంటే భయం. ఏ వ్యక్తిలో అయినా విమర్శ అంటే భయం ఎందుకు చోటు చేసుకుంటుందో ఎవ్వరూ చెప్పలేరు. కానీ ఒకసారి అది వ్యక్తిలో చోటు చేసుకున్న తర్వాత చాలా బలంగా నాటుకుపోతుంది. అవతల వ్యక్తి తాలూకు వస్తువును తీసేసుకోవాలన్న ఆతృతే మరో మనిషి స్వభావాన్ని విమర్శించేందుకు మనిషిని ప్రేరేపిస్తుందని ఈ రచయిత అభిప్రాయం. ఈ స్వభావం మనిషిలో అంతర్లీనంగా ఉంటుంది. ఒక దొంగ తాను ఎవరి వస్తువులనైతే అపహరించాడో ఆ వ్యక్తినే విమర్శించడాన్ని, తమ సామర్థ్యంతో నిమిత్తం లేకుండా అధికారాన్ని చేజెక్కించుకున్న రాజకీయ నాయకులు తమ ప్రత్యర్థుల్ని విమర్శించడాన్ని మనం చూస్తూనే ఉంటాం. విమర్శ అనే వస్త్రాన్ని తయారు చేసేవాళ్లు నెమ్మదిగా మనుషుల్లో ప్రాథమికంగా విమర్శ అంటే ఉండే భయాన్ని కూడా సొమ్ము చేసుకుంటారు. విమర్శ తాలూకు భయం మానవాళికి శాపం లాంటిది. మన వస్త్రధారణలో ప్రతి నిమిషం స్టైల్ పేరుతో కొత్త కొత్త మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇలా మార్పులు చేసేదెవరు? బట్టల్ని కొనేవాళ్లు ఈ మార్పుల్ని చేయరు. స్టైల్ మార్పుతో వచ్చిన బట్టల్ని తమ అభిరుచి మేరకు కొంటారంతే. కానీ ఈ మార్పులకు ఆద్యులు వాటిని తయారు చేసేవాళ్లే. ఆ తయారీదారు ఇలా ఎందుకు మార్పులు చేస్తున్నాడు? సమాధానం మనకు తెలిసిందే. మరింతగా తన అమ్మకాల్ని పెంచుకోవడానికే అతనిలా మార్పులు చేస్తున్నాడు.
ఈ కారణం చేతనే ఆటోమొబైల్ ఇండస్ట్రీలోని తయారీదారులు కూడా అనునిత్యం కొత్త మోడల్స్ ఉత్పత్తుల్ని చేపడుతూ ఉంటారు. కొత్త తరహాలో లేని వాహనాన్ని వాడడానికి ఎవ్వరూ ఇష్టపడరు. జీవితంలోని ప్రతి చిన్న విషయంలోనూ మనుషులు విమర్శ తాలూకు భయంతో ప్రవర్తించడాన్ని మనం ఇక్కడ విశ్లేషిస్తున్నాం. మానవ సంబంధాల్లో అతి కీలకమైన సందర్భాల్లో ఈ భయం మనిషి మీద ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో పరిశీలిద్దాం. వ్యక్తి మానసిక పరిపక్వత సాధించే వయసు 35 నుండి 40 సంవత్సరాలు అనుకుందాం. ఆ వయసులో ఉన్న వ్యక్తి మనసులో గూడు కట్టుకున్న నిగూఢ రహస్యాల్ని మనం కనుక చదవగలిగినట్టయితే కొన్ని దశాబ్దాల క్రితం అనుభవజ్ఞులు చెప్పిన పురాణ గాథలకు సంబంధించి అతనిలో ఒక అపనమ్మకం దాగి ఉండడాన్ని మనం గమనించవచ్చు. కానీ ఈ అపనమ్మకాన్ని బహిరంగంగా వ్యక్తం చేస్తూ తాను ఆ పుక్కిట పురాణాల్ని నమ్మడం లేదని చెప్పడానికి ఈ ఆధునిక కాలంలో కూడా ఒక సగటు మనిషి ఎందుకు భయపడుతున్నాడు? ఈ ప్రశ్నకు జవాబేంటంటే విమర్శ తాలూకు భయం. దెయ్యాలకు సంబంధించిన తమ అపనమ్మకాన్ని వ్యక్తం చేయడానికి ప్రయత్నించినప్పుడు ఎంతో మంది స్త్రీ పురుషులు సజీవ దహనాలకు గురయ్యారు. విమర్శ అనగానే భయపడిపోయే మనస్తత్వాన్ని మనం వారసత్వంగా పొందామని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇవాళ, నిన్న, మొన్న, గతంలో విమర్శ ఎన్నోసార్లు శిక్షలకు గురైంది. కొన్ని దేశాల్లో ఇది ఇప్పటికీ కొనసాగుతోంది. విమర్శ తాలూకు భయం మనిషిలోని చొరవను, క్రియేటివిటీని హరించి వేస్తుంది. అతని వ్యక్తిత్వాన్ని నియంత్రిస్తుంది. అతని స్వావలంబన అపహరిస్తుంది. ఇంకా అనేక వందలాది మార్గాల్లో అతనికి హాని చేస్తుంది. పిల్లల్ని పదే పదే విమర్శించడం వల్ల తల్లిదండ్రులు వాళ్ళకి తీరని అపకారం చేస్తూ ఉంటారు. నా చిన్నతనంలో నా స్నేహితుడొకరిని అతని తల్లి నిత్యం దండిస్తూ ఉండేది. నీకు 20 ఏళ్ల వయసు వచ్చే నాటికి నువ్వు అతఃపాతాళానికి పడిపోతావంటూ ఆ పనిష్మెంట్ని ముగించేది. 17 ఏళ్ల వయసు వచ్చేటప్పటికి అతను పిచ్చాసుపత్రి పాలయ్యాడు. విమర్శించడం అనే సేవను ప్రతి వ్యక్తి అవసరానికి మించి అనుభవిస్తుంటాడు. ప్రతి ఒక్కరికి దీనికి సంబంధించిన అనుభవం ఇబ్బడి ముబ్బడిగా ఉంటుంది. దగ్గర సంబంధీకులే ఈ విషయంలో తొలి నేరస్తులు. నిజానికి దీన్ని ఒక నేరంగా పరిగణించాలి. అనవసరంగా విమర్శించడం ద్వారా ఒక పిల్లవాడి మదిలో న్యూనతా భావాన్ని జొప్పించిన తల్లిదండ్రులు నేరగాళ్లే. మానవ స్వభావాన్ని బాగా అర్థం చేసుకున్న యజమానులు తమ ఉద్యోగుల్ని విమర్శించడం ద్వారా కాకుండా వారికి సరైన మార్గనిర్దేశనం చేయడం ద్వారా మాత్రమే ఆశించిన ఫలితాన్ని పొందగలరు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలతో ఇలాగే వ్యవహరించాల్సి ఉంటుంది. విమర్శ మనిషి హృదయంలో భయాన్ని నాటుతుంది లేదా వ్యతిరేకతను నాటుతుంది. అది ప్రేమను, అనురాగాన్ని మాత్రం నెలకొల్పలేదు. భయం తాలూకు లక్షణాలు. పేదరికం తాలూకు భయంలాగే ఇది కూడా యూనివర్సల్గా ఉంటుంది. వ్యక్తిగత విజయాల మీద దీని ప్రభావం నెగిటివ్గా ఉంటుంది. ఇది వ్యక్తిలోని ఉత్సాహాన్ని హరించివేసి క్రియేటివిటీని నిర్వీర్యం చేస్తుంది. ఈ భయం తాలూకు లక్షణాలు ఇలా ఉంటాయి.
సెల్ఫ్ కాన్షియస్నెస్, స్వీయ చేతనం. సంభాషణలో పిరికితనం, ఇబ్బంది పడడం ద్వారా ఇది వ్యక్తమవుతుంది. కొత్త వాళ్ళని కలవడానికి కూడా మనిషి జంకుతాడు. చేతులు, ఇతర అవయవాల్ని ఇబ్బందికరంగా కదులుస్తూ ఉంటాడు. బెదిరి చూపులు చూస్తుంటాడు. ల్యాక్ ఆఫ్ పోయిజ్, మన్నన లేకపోవడం. కంఠస్వరం మీద నియంత్రణ ఉండదు. ఇతరుల సమక్షంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. దేహ సౌష్ఠవం కూడా సరిగ్గా ఉండదు. జ్ఞాపక శక్తి సన్నగిలుతుంది. పర్సనాలిటీ, వ్యక్తిత్వం. డెసిషన్ మేకింగ్, పర్సనల్ చామ్ లోపిస్తాయి. స్పష్టంగా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయలేరు. సమస్యలను దాటేసే మనస్తత్వం. ఇతరుల అభిప్రాయాన్ని కూలంకషంగా పరిశీలించకుండానే వారితో ఏకీభవిస్తూ ఉంటారు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఆత్మన్యూనతా భావం. తమలోని ఆత్మన్యూనతా భావాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం మాటల్లో, చేతల్లో తమను తాము సమర్థించుకుంటూ ఉంటారు. ఇతరుల్ని మెప్పించడం కోసం సంక్లిష్టమైన పదాలను ఉపయోగిస్తూ ఉంటారు. నిజానికి వాటి అర్థం పూర్తిగా తెలిసుండదు. వేషభాషల్లో ఇతరులను అనుకరిస్తూ ఉంటారు. విజయాన్ని సాధించినట్టు ఊహల్లో తేలుతూ ఉంటారు. దీనివల్ల అప్పుడప్పుడు ఆధిక్యతా భావాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. ఎక్స్ట్రావెగెన్స్, ఆడంబరం. అతిగా అలంకరించుకోవడం ద్వారా ఇతరుల కన్నా తాము అధికులమని చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇందుకోసం ఆదాయానికి మించిన ఖర్చులు చేస్తారు. ల్యాక్ ఆఫ్ ఇనిషియేటివ్, చొరవ లోపించడం. వ్యక్తిగత అభ్యున్నతికి ఉపయుక్తమైన అవకాశాన్ని వినియోగించుకోవడంలో వైఫల్యం, అభిప్రాయాలు స్పష్టంగా చెప్పడానికి జంకడం, తమ అభిప్రాయాల మీద తమకే నమ్మకం లేకపోవడం, అధికారుల ప్రశ్నలకు దాటవేసే పద్ధతిలో జవాబులివ్వడం, మాట తీరులోనూ వ్యవహార శైలిలోనూ జంకును కలిగి ఉండడం, చేతల్లోనూ మాటల్లోనూ మోసపూరితంగా వ్యవహరించడం. ల్యాక్ ఆఫ్ అంబిషన్, ఆశయ రాహిత్యం. మానసికంగానూ శారీరకంగానూ బద్ధకంగా వ్యవహరించడం, సొంత అభిప్రాయాలు లేకపోవడం, నిర్ణయాలు తీసుకోవడంలో మందకొడితనం, ఇతరుల్ని పరోక్షంగా విమర్శించడం, వారి సమక్షంలో వారిని పొగడ్తలతో ముంచేయడం, ఏమాత్రం ఎదురుదాడి చేయకుండా ఓటమిని అంగీకరించడం, ఇతరులు వ్యతిరేకించినప్పుడు తాను చేపట్టిన పనిని వదిలేయడం, అకారణంగా ఇతరుల్ని అనుమానించడం, మాటల్లో చేతల్లో వ్యూహాత్మకంగా ఉండలేకపోవడం, తప్పులకు బాధ్యత వహించడానికి ఇష్టపడకపోవడం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.